ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితి ఫలయా బ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ క్రోధినామ సంవత్సరం సెప్టెంబర్ నెల కర్కాటక రాశి ఫలితాలు తెలుసుకోబోతున్నాము. అదృష్టము, జీవితము, లలాటకము, యోగం. ఈ రాశి వాళ్ళకి అదృష్టము, జీవితము, యోగము, నక్షత్రము, స్థాన బలం. అదృష్ట బలం చూస్తే చాలా బాగుంది, 14% కనబడుతుంది అదృష్ట బలము. ఆదాయ బలం, ఖర్చు బలం చూస్తే 2, అనగా ఆదాయములో చాలా బాగుంది, ఖర్చులో 2, రాజపూజిత 6, అవమానాలు 6. కాబట్టి ఈ రాశి వాళ్ళకి అదృష్టము, జీవితము, యోగం. లక్ష్మి అనేది చేతిలో వస్తుంటుంది, పోతూ ఉంటుంది. కానీ లక్ష్మిని ఏదో ఒక విధంగా నిలబెట్టేసి ఆ లక్ష్మీదేవతని ఎలా పూజించి ఆ లక్ష్మీదేవతని ఖర్చు పెట్టకుండా, ఆ ఖర్చును అనేది ఇప్పుడు మన దగ్గర ఉన్న రూపాయిని మనం ఖర్చు పెట్టుకున్నాం అనుకో, మళ్ళా కొన్ని రోజుల తర్వాత కొన్ని ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఉన్న రూపాయిని మీరు ఖర్చు పెట్టొద్దండి, దాంట్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మనం ఏ పని చేస్తున్నా ఏది చేస్తున్నా కూడా లక్ష్మి అనేది చాలా మనకి మేనుగా, మనం ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా మేను డబ్బే. డబ్బు లేనిది దుబ్బు కూడా పనిచేయడు. ఆ డబ్బు ఉంటేనే ప్రజలు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ, సొంత భార్య అయినా కానీ, పిల్లలైనా కానీ, పిల్లలు ఏమంటారు, మా నాన్నగారు నువ్వేం సంపాదించావు అని అడుగుతారు. కాబట్టి ఇంత కష్టపడి పిల్లల్ని పెంచి, వాళ్ళని చదివించి, వాళ్ళకు ఉద్యోగాలు తెచ్చి, వాళ్ళని ఎంత కష్టపడి చేశాడో తండ్రి, ఆ తండ్రి విలువ తెలుసుకోవాలి. కాబట్టి డబ్బు కాదు, డబ్బు మనకి ఏ విధంగా అయినా మనం సంపాదిస్తాం. కాబట్టి పెద్దవాళ్ళు మనల్ని ఎలా సాదారు, ఎలా కష్టపడ్డారు మన గురించి, వాళ్ళు మన గురించి ఏమి తిని తినక ఎంత పోరాటం చేశారనేది పిల్లలు తెలుసుకోవాల్సిన విధానం కనబడుతుంది. అది మీరు తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ముఖ్యంగా డబ్బే అనుకుంటే ఈ ప్రపంచంలో ఏది కాదు. కాబట్టి ప్రపంచానికి డబ్బు కావాలి, డబ్బుతో ప్రేమ కావాలి.
డబ్బు కావాలి, దానికి తగ్గ ప్రేమ కావాలి, ఆ రెండు కావాలి. ఆ రెండు లేనిది ఏది కాదు. మనిషికి రెండు కళ్ళు ఎలాగో అవి కూడా అలాంటివే. మనిషికి ప్లస్ మైనస్ అంటారు, అలాగ ప్లస్ మైనస్ ఎలాగో ఆ పనులు కూడా అలాగే ఉంటాయి. కాబట్టి పెద్దవాళ్ళని, వృద్ధులని ప్రేమించండి, పెద్దవాళ్ళని గౌరవించండి, పెద్దవాళ్ళని ఆశీర్వాదం తీసుకోండి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మేనుగా వ్యాపారములో, ఉద్యోగాలలో చేయాల్సిన కార్యక్రమాలలో ఈ నెల 9వ తారీఖు నుంచి, సెప్టెంబర్ 9వ తారీఖు నుంచి కొన్ని పనులు మొదలు కాబోతున్నాయి, అంటే ఎంటర్ అవుతున్నాయి. ఆ ఎంటర్ అయ్యే టయాలలో కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి. మనం వస్తుందలే ఏం కాదులేగా గురువుగారు చెప్పారు, సెప్టెంబర్ నెల 9వ తారీఖు చెప్పేశారు, మరి చెప్పారు కాబట్టి మనకు డబ్బులు వచ్చేస్తాయిలని సైలాంచి కూర్చుంటే కాదు. ఎత్తనము పైత్రమురా అన్నాడు, కష్టే ఫలే అన్నాడు. కాబట్టి మన కష్టం చేయాలి. కష్టపడకోకుండా అన్ని సుఖాలు మనకు రావాలంటే రావు. కాబట్టి మనం చేయాల్సిన పనులు, మనం చేసే పనులలో మనం పాలు కావాలి. కాబట్టి ఆ భగవంతుడు దయ వల్ల ఆ లక్ష్మీ కటాక్షం అనేది మనకు ఎదురవుతుంది. ఆ ఎదురైనప్పుడు మన జాగ్రత్తలు తీసుకొని దాన్ని మనం నిలుపుకునే మార్గం చేయాలి. ఈ ఉండ రూపాయిని నువ్వు ఖర్చు పెట్టుకుంటే రేపు ఫ్యూచర్లో ముందుకు రాలేము. ఉండదాన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పనులు చేయాలనుకున్నా కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని పాటించాలి. అది పాటించిన వెడల మీకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా మీరు చేయాల్సిన కొన్ని కొన్ని పనులలో కొన్ని ముందు ముందే చెప్పి చేయొద్దండి. మేనుగా నల్లటి వస్త్రములు ధరించొద్దు. బ్లాక్ కలర్ డ్రెస్సులు కానీ, బ్లాక్ కలర్ వాహనములు కానీ, బండ్లు కానీ, బైకులు కానీ మీరు వాడకూడదు. ఎందువల్ల అంటే ఆల్రెడీ ఇంతకుముందు మీ దగ్గర ఉన్నాయనుకోండి, దానికి మీరు ఏం చేయాల్సిన పనేం లేదు, దాన్ని అమ్మాల్సిన పనేం లేదు. దాన్ని మీరు కంటిన్యూ చేసుకుంటూ మీరు చేయాల్సింది ఆ కారులో కానీ బైకులో కానీ మీకు ఇష్టమైన దేవుడు, మీ కులదేవుడు కానీ, మీరు ఇష్టపడే దేవుడు ఏ దేవుడైనా కానీ ఆ దేవుడు ఫోటోని వరకు పెట్టుకోవాలి. కారులో కానీ, బైకులో కానీ, స్కూటీలో కానీ, దేంట్లైనా కానీ మీరు ఏ వాహనం నడుపుతారో ఆ వాహనంలో పెట్టుకోవాలి. కొంతమంది లారీలు నడుపుతుంటారు, కొంతమంది బస్సులు నడుపుతుంటారు. మరి బస్సులు నడిపే వాళ్ళు కొంతమంది స్వామి మన బస్సు మంద కాదు కదా అని కొంతమంది డౌట్ ఉంటుంది, సందేహాలు ఉంటాయి. కాబట్టి మనం అక్కడికి వెళ్ళేటప్పుడు ఫోటో తీసుకొని జోబులో పెట్టుకోవాలి.
జోబులో పెట్టుకొని మీరు ప్రయాణం చేయాలి. అప్పుడు మీకు వచ్చే ప్రాబ్లం, పెద్ద పెద్ద ప్రాబ్లాలు, చికాకులు, ఇబ్బందులు కొన్ని వైదొలుగుతాయి, సమస్యలు అనేది కొంచెం దూరం అవుతాయి. అప్పుడు మీరు ఏ కార్యక్రమం కానీ ఏ పని కానీ మీరు చేసుకుంటే ఆ టయాలలో మీకు అన్ని విధానాలుగా మీకు కలిసి వస్తుంది, మనశ్శాంతిగా ఉంటుంది, చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధిగా ఉంటాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమానికి వెళ్దాం అనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా ఇప్పుడు మెయిన్గా మీ మీద ఉండాల్సినవి రెండు గ్రహాలు కనబడుతున్నాయి. ఆ రెండు గ్రహాలకి మీరు శాంతం చేయించుకోవాలి. ఆ రెండు గ్రహాలని మీరు శాంతం చేయించుకున్న తర్వాతే ఏ కార్యక్రమం చేసినా కూడా మీకు అన్ని విధానాలుగా సెట్ అవుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, మీకు విజయవంతం అవుతుంది. కాబట్టి మీరు ఎక్కువగా పూజించాల్సింది శ్రీ కృష్ణ భగవాను పూజ చేయాలి. కృష్ణ భగవాను పూజ చేసి మీరు చేయాల్సింది మెయిన్గా ఆ కృష్ణుడు ప్రార్థనలు కొన్ని ఉంటాయి, భజనలు. ఆ భజనలు కానీ లేకపోతే కృష్ణుడు ఆయన కొన్ని అష్టాలు ఉంటాయి కొన్ని, అవి మీరు చదువుకోవాలి. అది మీరు చదువుకొని కనీసంగా మీ ఇంట్లో స్నానం చేసిన తర్వాత ఒక 5 నిమిషాలన్నా మీరు ఆ గుడిలో మీరు కూర్చొని, మీరు మీ దేవస్థానంలో కూర్చొని, మీరు పూజా మందిరం ఉంటుంది కదా, ఆ పూజా మందిరంలో కూర్చొని ఒక 5 నిమిషాలు ఆయన్ని మీరు ప్రార్థన చేసుకోవాలి. అది అయిపోయిన తర్వాత మీరు స్నానం చేసిన తర్వాత ఫస్ట్ మీరు సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. సూర్యుడికి నమస్కారం చేసుకొని ఆ సూర్యుడు భగవానికి మనస్ఫూర్తిగా చేతిలో ఒక చెంబు తీసుకొని ఆ చెంబు నిండా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని సూర్య భగవాన్ని చూసి మనసులో కానీ బయట కానీ మనస్ఫూర్తిగా అనుకోవాలి. ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః అని 9 సార్లు మీరు చదువుకొని ఆ నీళ్ళని మనకు దగ్గరలో ఉండాల్సిన చెట్లు కానీ పూల మొక్కలు కానీ ఏ చెట్టు అయినా ఒకటే, మీరు పోయి ఆ నీళ్ళు అక్కడ పోసి నమస్కరించుకొని మీరు ఈ విధంగా మీరు చేసుకుంటే తప్పకుండా మీకు మంచి శుభ ఫలితాలు కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు కానీ ఎలాంటి డౌట్ కానీ మీకు ఉన్నట్టుగైతే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మేము చెప్పగలుగుతాము. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్కి దానికి ఏం చేయాలనేది మేము చెప్పగలుగుతాము. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.